సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో అర్థం కాలేదు. అసలు జపాన్లో టోక్యోలో ఒక అపార్ట్మెంట్లో రెండు వేల పదిహేడులో తొమ్మిది మంది చనిపోయారు. ఎనిమిది మంది మహిళలు, ఒక పురుషుడు. వీళ్ళు ఎలా చనిపోయారు అని టోక్యో పోలీసులు ఆ కేసుని ఛేదించేటప్పుడు వారికి భయంకరమైనటువంటి నిజాలు తెలిసాయి. తొమ్మిది మందిని చంపింది ఒక్కడే, షిరాయిషి అనే ఒక ఆ ప్లాట్కి చెందినటువంటి వాడే చంపాడు. ఎలా చంపాడు, ఎందుకు చంపావు ఇంతమందిని, నువ్వే చంపావు కదంటే నేనే చంపాను. ఎందుకు చంపానంటే ఈ ఎనిమిది మంది రకరకాల సందర్భాల్లో చనిపోవాలనుకుంటున్నట్లు సోషల్ మీడియాలో వాళ్ళు కామెంట్లు చేశారు. యూట్యూబ్ వీడియోల కింద అలా కొన్నిటి కింద కామెంట్లు చేయడం వల్ల అవి గమనించాను నేను. వీళ్ళు చనిపోవడానికి నేను సహకరించాను, అందుకే వాళ్ళని చంపేశాను అంటూ చెప్పాడు. అందులో ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో జెంట్, అతన్ని కూడా ఆ విధంగానే చంపాను అని చెప్పాడు. అయితే తరువాత ఆ తొమ్మిది మందికి పోస్ట్ మార్టం చేశాక అందులో ఎనిమిది మంది మహిళలు కూడా అత్యాచారానికి గురైనట్లు తెలిసింది. దాంతో దాని గురించి కూడా ప్రశ్నించారు, నువ్వెందుకు ఇలాగ అత్యాచారం చేసావంటే, అవును ఎలాగో చనిపోతున్నారు కదా, అందుకే వాళ్ళని అత్యాచారం చేసి నా కోరికలు తీర్చుకోవడానికి ఇలా చేశాను, ఎలాగో చనిపోతున్నటువంటి వారికి నేను సహాయం చేశాను, ఈ విధంగా నేను కూడా ఒక బెనిఫిట్ పొందిన విధంగా వాడు మాట్లాడాడు. దాన్ని అప్పట్లో ట్విట్టర్ కిల్లర్ అని పేరు పెట్టారు వాడికి, ట్విట్టర్ కిల్లర్. దాంతో అప్పట్లో అతనికి ట్విట్టర్ కిల్లర్ అని పేరు పెట్టారు. ఈ ట్విట్టర్ కిల్లర్కి అప్పట్లోనే ఉరిశిక్ష పడితే చాలా మంది జపాన్లో ఈ మధ్య ఉరిశిక్షలు వెయ్యొద్దు అంటూ ప్రజలందరూ కూడా నిరసనలు చేపట్టారు. దాంతో రెండు వేల ఇరవైలో అతనికి మరణశిక్ష విధించినటువంటి కోర్టు రెండు వేల ఇరవైలోనే ఈ షిరైషికి కోర్టు మరణశిక్ష విధించింది. కాకపోతే అక్కడ ప్రజలందరూ కూడా ఈ మరణశిక్షకి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఎవరికీ చెప్పకుండా ఈ రోజు శుక్రవారం ఉదయం ఇతన్నైతే ఉరిశిక్ష తీసి తర్వాత ఏమొచ్చేసి మీడియాకి చెప్పడం జరిగింది. సో ఎలాంటి నేరస్తులు ఉన్నారో, అసలు మన పక్కనే ఎలాంటి వాళ్ళు ఉన్నారో అర్థం కాలేదు. ఈ క్విడ్ గేమ్ అని ఒకటి వచ్చింది. ఈ క్విడ్ గేమ్ కూడా నిజం చెప్పాలంటే డబ్బుకి చావుకి ఎంత దగ్గర సంబంధం ఉందో చూడండి, మనుషుల యొక్క ప్రవర్తనకి. ఈ క్విడ్ గేమ్ నిజంగా భయంగా ఉంటుంది, కానీ నిజంగా నిజ జీవితంలో జరుగుతున్నదే అది.